కానీ భవిష్యత్తులో ఎవరి పేరు మీద ఎక్కడ ఎంత విస్తీర్ణంలో ఉంది ఆస్తి ఉంది అనే పూర్తి వివరాలతో కూడిన టైటిల్ ఇవ్వడం వల్ల ఆస్తిపై యజమానికి పూర్తి హక్కులు, భద్రత ఉండడమే కాక అక్రమ రిజిస్ట్రేషన్లు ఆగిపోనున్నాయి. ఈ కొత్త విధానం వల్ల అమల్లోకి వస్తే ఆస్తి తగాదాలు సగానికి పైగా తగ్గిపోతాయని అయితే ప్రభుత్వం భావిస్తుంది. ఇక మనకు వ్యవసాయం చేసేటోళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకం ఎట్లుంటుందో అట్లా ఇస్తే అయిపోయాయి. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అనగానే ఓ బాండ్ పేపర్ మీద వానికి మనకు మధ్యలో అయితే ఒప్పందం జరుగుతుంది, డాక్యుమెంట్ దగ్గర పెట్టుకుంటాం. అట్లా కాకుండా పట్టదారు పాస్ పుస్తకం లెక్క జర బందోబస్తు పుస్తకం ఉండి ఏ సర్వే నెంబర్లో ఏడ భూమి ఉంది, ఏడ ప్లాట్ ఉంది, ఏడ ఇల్లు ఉంది, డేటా మొత్తం అక్కడ దగ్గర ఉంటే జర భద్రతగా ఫీల్ అవుతారు, జరంత అవకాశం కూడా ఉంటుంది. అవినీతి కోరల్లో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు అని చెప్పేసి కొన్నేళ్లుగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు అవినీతికి కేరాఫ్గా మారుతున్నాయని విమర్శలు అయితే ఉన్నాయి. అధికారుల కుమ్మక్కుతో ప్రభుత్వ భూములు ప్రైవేట్ వ్యక్తులు పాలవడం, ఒకే ప్లాట్ను ఇద్దరు ముగ్గురికి అమ్మడం నిత్యకృతమైపోయింది. దీని ఫలితంగా కోర్టుల్లో వేల సంఖ్యలో కేసులు పెండింగ్లో ఉన్నాయి. సివిల్ తగాదాల వల్ల శాంతి భద్రతల సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో మానవ ప్రమేయాన్ని తగ్గించి టెక్నాలజీ ఆధారిత పారదర్శక వ్యవస్థను తీసుకురావడమే ఏకైక పరిష్కారం అని ప్రభుత్వం భావిస్తుంది. సో లింకు డాక్యుమెంట్ల మీద కూడా నిఘా పెట్టారట. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఇది చివరిగా 1983 నుంచి ఉన్నటువంటి